అమ్మచేతి ముద్దలు. తల్లిదండ్రులు ఉన్నా వాళ్ల ప్రేమ కోల్పోయిన చిన్నారి ఆరాధ్య. చిన్నప్పుడే ఘోరమైన ప్రమాదంలో తన కుటుంబాన్ని కోల్పోయింది. కాని ఆమె అదృష్టం వల్ల ప్రాణాలతో బతికిపోయింది. బయట వాళ్లకిదంతా తెలియదు. అందుకే పోలీసులు ఆమెను అనాథ గా ప్రకటించి దగ్గరలోని శరణాలయానికి పంపించారు. ఆ శరణాలయంలో ఆమె పెరిగింది. కాని తల్లి ప్రేమ ఎప్పుడూ తన హృదయంలో లోటుగా ఉండేది. ప్రతి రాత్రి తలపడ్డం తల్లిని, ప్రతి పండగను ఎదురుచూడడం ఎవరో వస్తారని. ఆరాధ్య చదువులో ప్రతిభ చూపించేది. తన బాధను చదువుగా మార్చుకుంది. శరణాలయంలో ఉన్న చిన్న పిల్లలకు ఆమె మంచి అక్కలా మారింది. వాళ్లకి కథలు చెప్పేది, పాఠాలు నేర్పేది, వారిని ప్రేమించేది. కాలం క్రమంగా కదిలింది. ఆమె పెద్దయింది. సొంతంగా ఉద్యోగం చేసి అదే శరణాలయంలో పేద పిల్లల్ని చూసుకునే బాధ్యత తీసుకుంది. తాను పొందలేని తల్లి ప్రేమను ఆమె ఆ చిన్నారులకు ఇచ్చింది. మోరల్: ప్రేమను కోల్పోయిన వారు ప్రేమ ఇవ్వగల శక్తివంతులవుతారు. సంబంధాలు రక్తంలో కాకుండా మనసులో ఉంటాయి. జీవితం మనల్ని ఏ రూపంలో పరీక్షించినా, మనం ప్రేమను పంచడమే అసలైన విజయము.